Shriram Rama Rama రామేతి రమే రామ మనోరమే. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. పిలచిన పలుకవేమిర శ్రీ విఘ్నరాజ పలుమారు నిన్నే తలచెదరా. పిలచిన పలుకవేమిర శ్రీ విఘ్నరాజ పలుమారు నిన్నే తలచెదరా. గణనాథుడన్ని మదిని గుణమెంతో మంచిదని గణనాథ నీ మది నా మది నీ గుణమెంతో మంచిదని గురుతుగా గురువుగా మరి నిన్ను తలచినే కొలచితి స్వామి. పిలచిన పలుకవేమిర శ్రీ విఘ్నరాజ పలుమారు నిన్నే తలచెదరా. పప్పు పటికే బెల్లము పాయాసనములు నీకు, పప్పు పటికే బెల్లము పాయాసనములు నీకు, పలు విధముల పళ్ళు పానకముల పెంచి తిని పిలచిన పలుకవేమిర శ్రీ విఘ్నరాజ పలుమారు నిన్నే తలచితిరా. అరుణగిరినే చేరి ఆరమలో హృదిలో చేరి, అరుణ గిరినే చేరి ఆరమలో హృదిలో చేరి, ఆత్మ విద్యల గుట్టును గట్టిగా పట్టినట్టి ఓ నటన స్వామి. పిలచిన పలుకవేమిర శ్రీ విఘ్నరాజ పలుమారు నిన్నే తలచితిరా. విద్యలకే మూలము నీవే విఘ్నేశ అమ్మను తావగ, విద్యలకే మూలము నీవే విఘ్నేశ అమ్మను గనుమ. శ్రీ విద్య తెలిపి శ్రీ విఘ్నరాజ ప్రభుము స్వామి. పిలచిన పలుకవేమిర శ్రీ విఘ్నరాజ పలుమారు తలచితినే నిన్ను.
రామాయణంలో ఒక చిన్న కాండ ఇది సుందరకాండ. మొత్తం రామాయణానికి ఇది వెన్నుపట్టే కావడం కాకుండా రామాయణానికి సుందరకాండ ఒక మంత్రరాజు. సుందరకాండ ఎక్కడ పారాయణ చేస్తే రామాయణం అంతా చెయ్యక్కర్లేదు, అక్కడ శ్రీ హనుమంతుడు సర్వ విజయాన్ని సమకూరుస్తాడని ఆంజనేయ వచనం ఇది. రామాయణ కావ్యమందు అతి సుందరమో ఈ సుందర కాండను వినగా ఆత్మానందం. రామాయణ కావ్యమందు అతి సుందరమో ఈ సుందర కాండను వినగా ఆత్మానందం. మారుతి విజయాన్ని మనము వింటిమా, మనసానందము పొంది శాంతినిచ్చులే. మారుతి విజయాన్ని మనము వింటిమా, మనసానందము పొంది శాంతినిచ్చులే. ఆ శాంతి దూత పవన సుతుని అతి సుందర కాండ ఇదే. రామాయణ కావ్యమందు అతి సుందరమో ఈ సుందర కాండను వినగా ఆత్మానందం. సుగ్రీవుడనే వానర రాజు శ్రీరాముని ప్రియమిత్రుడు. సుగ్రీవుడనే వానర రాజు శ్రీరాముని ప్రియమిత్రుడై సీతను వెతుకగ నలుదిక్కులకు వానర సేనల పంపే. నలుడు నీల జాంబవంత జాతి సుతుడౌ, ఆ నలుడు నీల జాంబవంత జాతి సుతుడౌ, ఆ అంగదుడే హనుమంతుని వెంటనే రాగా ఆ వానరులే దక్షిణ దిక్కున పయనించెనులే. రామాయణ కావ్యమందు అతి సుందరమో ఈ సుందర కాండను వినగా ఆత్మానందం. శతయోజనముల విస్తీర్ణము కల సంద్రం, శతయోజనముల విస్తీర్ణము కల సంద్రం, ఎటుల తాటు దుము జానకి నెట్టుల చూచెదము, ఎటుల తాటు దుము జానకి నెట్టుల చూచెదము, అనచు వగచు వానరుల దుఃఖము చూచి, అనుచు వగచు వానరుల దుఃఖము చూచి, ధైర్యముగా జాంబవంతు దరిని చేరరాగా. రామాయణ కావ్యమందు అతి సుందరమో ఈ సుందర కాండను వినగా ఆత్మానందం.
అతి భీకరమౌ సంద్రము దాటగ వశమా, అతి భీకరమౌ సంద్రము దాటగ వశమా, అంజని సుతునికి తప్ప ఇది అన్యుల వశమా, తగిన వాడు నీవనుచు ఉప్పొంగ చేసెను, హనుమంతుని వీర గుణము గుర్తు చేసెను. రామాయణ కావ్యమందు అతి సుందరమౌ ఈ సుందర కాండను వినగ ఆత్మానందం. పవన సుతుని కరచరణములు కదిలినవి, పవన సుతుని కరచరణములు కదిలెనులే, మహేంద్రగిరిని మర్దించి దేహము పెంచే, మహేంద్రగిరిని మర్దించి దేహము పెంచే, అతి వేగము నా గగనము చేరి చరించే, అతి వేగము నా గగనము చేరి చరించే, పర్వతాలు ఎగురు నటుల పవన సుతుడు పయనించే. రామాయణ కావ్యమందు అతి సుందరమో ఈ సుందర కాండను వినగ ఆత్మానందం.
ఒకప్పుడు కృతయుగంలో పర్వతాలన్నిటికీ రెక్కలు ఉండేవిట. అవి ఎగురుతూ ఉంటే కింద మునులు భయపడి వాటి ఎక్కడ తగ్గిపోతాయో ఎక్కడ వాలిపోతాయో అని.
కృతయుగాన పర్వతాలు రెక్కలు కలిగి గగనముపై విహరించుచు భయభ్రాంతుల గొలిపి దేవేంద్రుని ప్రార్థించిరి ఆ ఋషులంతా. వజ్రాయుధమున ఇంద్రుడు రెక్కలు ఖండించ రామాయణ కావ్యమందు అతి సుందరమో ఈ సుందర కాండను వినగ ఆత్మానందం.
అలా రెక్కలు విరిగి పడిపోబోతున్న అన్ని పర్వతాల్లో మైనాకం అనేటటువంటి ఒక పర్వతం ముఖ్యమే. అది వాయుదేవుడు దాని రెక్కలు విరగకుండా కాపాడి దాని సముద్రం రక్షించాడు.
మైనాకంబను గిరిరాజును ఆ వాయువు కాపాడే, పాతాళంబున వసించు ధనుజులు పైకి రాక కాచే. మైనాకంబను గిరిరాజును ఆ వాయువు కాపాడే, పాతాళంబున వసించు ధనుజులు పైకి రాక కాచే. ఆ మైనాకుని సాగరుడంతట దీనముగా పిలచి వాయుపుత్రుని సన్మానము చేయమని. రామాయణ కావ్యమందు అతి సుందరమో ఈ సుందర కాండను వినగ ఆత్మానందం.
అంజని పుత్ర అలసట తీరగ నాపై నిలుమోయి, అంజని పుత్ర అలసట తీరగ నాపై నిలుమోయి, ఆప్తమిత్రుడను అనుచు అంజనీ సుతుని ఎదుట నిలచే. అనిల కుమారుడు ఆనందించి గిరిని చేత తడిమి, అనిల కుమారుడు ఆనందించి గిరిని చేత తడిమి, సీతను చూడక నిమిషమైన నిదురించను నేననిలే. రామాయణ కావ్యమందు అతి సుందరము ఈ సుందర కాండను వినగ ఆత్మ. అది చూచిన దేవతలే సంతసించిరి, పవనాత్మజ దీక్షను పరీక్ష చేసిరి. అది చూచిన దేవతలే సంతసించిరి, పవనాత్మజు దీక్షను పరీక్ష చేసిరి. నాగజనని ఆసురసను ప్రార్థన చేసి, నాగజనని ఆసురసను ప్రార్థన చేసి, హనుమంతుని పరీక్షించ పంపసాగిరి. రామాయణ కావ్యమందు అతి సుందరము ఈ సుందర కాండను వినుగా ఆత్మానం.